ఓం నమః శివాయ. స్వామి సలే
శ్రీ మేడపల్లి శ్రీనివాసరెడ్డి గారు శ్రీమతి ఆదిలక్ష్మి దంపతుల కుమారులైనటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారు, శ్రీమతి ప్రియాంకారెడ్డి దంపతులు తులాభార కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
స్వామి సలే స్వామి.
శ్రీ ఆదిపరాశక్తికి. బెజవాడల కొండపైన వెలసిన దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలిసిన దుర్గమ్మ,
కొండపైన వెలసావమో మాయమ్మ, కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ. పిల్లలుంటారు, పాలు తాగుతుంటారు, ఉయ్యాల వారలు ఊగుతూ ఉంటారు, అండగా ఉండాలమ్మో మాయమ్మ, కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ. దుర్గా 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 దుర్గా.
జై జై దుర్గా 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 జై దుర్గా జై జై దుర్గా అమ్మ ఓ దుర్గా బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ, కొండపైన వెలసావమ్మో మాయమ్మ, కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ. పసిపిల్లలుంటారు పాలు తాగుతుంటారు, ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు, అండగా ఉండాలమ్మో మాయమ్మ, కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ. శ్రీ పరాశక్తికి. ఈరోజు సత్సంగ కార్యక్రమంలో అమ్మవారికి తులాభారం ఇచ్చుకున్నటువంటి భక్తులు మహేంద్రవాడ వాస్తవ్యులు శ్రీ మేడపాటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతుల కుమారులు కోడళ్ళు అయినటువంటి శ్రీ అజయ్ కుమార్ రెడ్డి గారు, శ్రీమతి ప్రియాంక రెడ్డి దంపతులు, వారి కుమారుడు శ్రీయాన్స్ ఆర్కెవ రెడ్డి భవాని, అలాగే వారి రెండవ కుమారుడు అయినటువంటి శ్రీ డాక్టర్ ధనసాయి రెడ్డి గారు, వారి శ్రీమతి డాక్టర్ ప్రియాంక రెడ్డి దంపతులు, వారి కుమార్తె ఈషా అన్వికారెడ్డి, చిరంజీవి ఈషా అన్వికారెడ్డి ఈరోజు ఈ పిల్లలిద్దరినీ కూడా వారు తులాభారాలు ఇవ్వడం జరిగింది. మన మేడపాటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులు మనవలిద్దరినీ కూడా ఈ రోజున మనవడిని మనవరాల్ని కూడా అమ్మవారికి పటికి బెల్లంతోనూ బెల్లంతోనూ కూడా తులాభారం ఇవ్వడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, అలాగే వారి మనసులో ఉన్నటువంటి కోరికలను కూడా అమ్మవారు మరి నెరవేర్చాలని, అదేవిధంగా వారు చేసే వ్యాపారాలు ఎందు, వ్యవసాయాలు ఎందు, ఉద్యోగాలు ఎందు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి మరింత ఉన్నత స్థితిలోకి ఉన్నత వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి కలగాలని మనందరం కూడా అమ్మవారిని వేడుకుంటూ తులాభారం ఇచ్చుకున్న చిరంజీవులు ఇద్దరు కూడా అమ్మవారి ఆశీస్సులతో దినదినాభివృద్ధి చెందుతూ అఖండమైనటువంటి విజయాలను వారు కూడా అందుకోవాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్ష.